రైట్, అందరికీ నమస్తే. Welcome to P J digital news. March ఇరవై నాలుగుకు సంబంధించి ప్రధాన వార్తలు ఏమున్నాయో రాష్ట్రంలో చూద్దాం ఒకసారి. ఈనాడుతో మొదలు పెట్టుకుందాం. సో ఐపీఎల్ అయితే మొదలైంది. సన్ రైజర్స్ ఘనంగా తొలి మ్యాచ్లో రాజస్థాన్పై విజయకేతనం. ఐపీఎల్లో రెండో అత్యధిక స్కోరు నమోదు. ఐపీఎల్లో గత ఏడాది విధ్వంసక బ్యాటింగ్కు మారుపేరుగా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ కొత్త సీజన్ను కూడా తనదైన శైలిలో ఆరంభించింది. ఈ సీజన్లో తొలి మ్యాచ్లోనే ఆ జట్టు ఐపీఎల్ రెండో అత్యధిక స్కోరును అందుకుంది. ఆదివారం ఉప్పల్లో రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో సన్ రైజర్స్ నలభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. సో ఐపీఎల్ అయితే ప్రారంభమైంది. క్రికెట్ అభిమానులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో తొలి మ్యాచ్ అయితే సన్ రైజర్స్ వర్సెస్ రాజస్థాన్ జరగగా ఉత్కంఠ పోరు నడుమ సన్ రైజర్స్ అయితే ఘన విజయం సాధించింది. మొదటి మ్యాచ్ అయితే సన్ రైజర్స్ విజయం సొంతం చేసుకుంది. బెట్టింగ్ భూతం జోలికి వెళ్ళొద్దు బ్రో, రాష్ట్రంలో నిషేధమున్న యథేచ్ఛగా దందా. ఏడాదిన్నర కాలంలోనే ఇరవై నాలుగు మంది బలవన్మరణం. ఐపీఎల్ ప్రారంభంతో దర్యాప్తు సంస్థల అప్రమత్తం. మనం నిన్ననే మార్నింగ్ న్యూస్లో చెప్పుకున్నాము, ఐపీఎల్ ప్రారంభం అవుతుంది, బెట్టింగ్లకు కూడా ఆస్కారం ఉంటుంది అని చెప్పి కూడా చూసాము. సో దానికి సంబంధించి వారు యథాలాపంగా ఫేస్బుక్ స్క్రోల్ చేస్తున్న ప్రశాంత్కు ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ మెరుస్తూ కనిపించింది. క్యాజువల్గా క్లిక్ చేస్తే తాను అభిమానించే నటుడే ఆ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నాడు. వెంటనే స్నేహితుడికి ఫోన్ చేస్తే అతడు అదే వాడుతున్నానని చెప్పాడు. మరేం మరి ఇంకేం, సైన్ అయ్యి తన సత్తా ఏంటో చూపిద్దామనుకున్నాడు. ప్రశాంత్కు క్రికెట్, ఇతర ఆటల గురించి తెలియకపోయినా అందుబాటులో ఉన్న పలు ప్రిడిక్షన్ ఛానళ్ళు, ట్యూటోరియల్ వీడియోలు చూసి రంగంలోకి దిగాడు. మొదట చిన్నగానే మొదలుపెట్టాడు. కానీ ఆ యాప్లో ఉన్న పర్సంటేజ్లు, నిష్పత్తులు అతడిని మరింతగా బెట్టింగ్ వైపు పురుగొల్పాయి. పోతే పది వస్తే వంద అనుకుని తాహతుకు మించి అప్పులు చేసి మరీ పందాలు కాశాడు. ఒక రాత్రిలో లక్షల్లో అప్పులు మిగిలేసరికి నిష్ఠుడు నిశ్చేష్టుడయ్యాడు. వాటిని తీర్చడానికి ఒక చోట, దానికోసం మరో చోట, ఇంకో చోట, ఇలా మరింతగా ఆ ఊబిలో కూరుకుపోయాడు. చివరికి తీవ్ర తీవ్ర ఒత్తిడికి గురై చేజేతులా ప్రాణాలు తీసుకున్నాడు. దీనంతటికీ కారణం ఆకర్షణీయ ప్రచారాలతో బెట్టింగ్ భూతం అతడిని లోబరుచుకోవడమే. సో చూడొచ్చు, టైంపాస్కు అనుకున్నారు కానీ ఇది ప్రాణాల మీదకైతే వచ్చింది. చూడొచ్చు, సరదాగా అలా ఫేస్బుక్ స్క్రోల్ చేస్తున్న సమయంలో ఓ లింకు, మృత్యు రూపంలో వచ్చిన లింక్ అనుకోవచ్చు మనం దాన్ని. లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ అభిమానించే నటుడే ఆ బెట్టింగ్ యాప్కు ప్రమోట్ చేస్తుంటే మనోడే కదా అనుకోని చెప్పి ఇక్కడేం స్కామ్ ఉంటుంది అనుకోని చెప్పి ఓపెన్ చేశాడు.
తీరా చూస్తే ఏమైంది, వస్తాయి కదా డబ్బులు వస్తాయి కదా అనుకొని మళ్ళీ మళ్ళీ పెట్టడం మొదలుపెట్టాడు. అట్లా కూరుకుపోయి దాదాపు ప్రాణాలకు ప్రాణాలు కోల్పోయాడు. ఇది పరిస్థితి. సో రాష్ట్రంలోనైతే బెట్టింగ్ యాప్ల విషయంలో అయితే చర్చనీయాంశంగా మారింది ఈ విషయం కూడా. పోలీసులు కూడా దర్యాప్తునైతే ముమ్మరంగా చేశారు బెట్టింగ్ యాప్ విషయంలో. ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వారిపై కేసులు కూడా నమోదు చేశారు. ధాన్యం కొనుగోళ్ల లక్ష్యం డెబ్బై లక్షల టన్నులు. అక్కడక్కడ మొదలైన వరి కోతలు, రబీ వడ్ల సేకరణకు సన్నాహాలు. ఇరవై నాలుగు లక్షల టన్నుల సన్నాహాలు వస్తాయని సన్నాలు వస్తాయని అంచనా. రాష్ట్ర వ్యాప్తంగా సీజన్లో డెబ్బై లక్షల టన్నుల పైచిలుకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని పౌర సరఫరాల సంస్థ లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. అందులో సన్న సన్నధాన్యం ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల టన్నుల వరకు వస్తుందని అధికారులు అంచనా వేశారు. నిజామాబాద్, యాదాద్రి, సూర్యాపేట జిల్లాలో ఇప్పటికే అక్కడక్కడ వరి కోతలు మొదలయ్యాయి. ధాన్యం కొనుగోళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల వరకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. వరి కోతలకు అనుగుణంగా కేంద్రాలను ప్రారంభించాలని జిల్లా అధికారులకు పౌర సరఫరాల శాఖ సూచించింది. కొన్ని చోట్ల కేంద్రాలు తెరిచినా కొనుగోలు ఇంకా ప్రారంభం కాలేదు. సో ఇది వరి సేకరణకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల వరి కొనుగోలు కేంద్రాలను అయితే ఏర్పాటు చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. యాభై రెండు లక్షల టన్నులకు ఎఫ్సిఐ ఆమోదం. రాష్ట్రం నుంచి సెంట్రల్ ఫ్యూల్కు ముప్పై ఐదు లక్షల టన్నుల బియ్యం బియ్యం తీసుకునేందుకు ఎఫ్సిఐ అనుమతి ఇచ్చింది. సో దీనికి సంబంధించి ఇంకో విషయం కూడా, అటు ఎండలు ఇటు వానలు. గత రెండు మూడు రోజులుగా చూస్తున్నాం మనము రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ వడగళ్ళ వానలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అటు రైతులనైతే అల్లకల్లోలం చేస్తున్నాయి. చేతికొచ్చిన పంటలు అటు జొన్న మొక్కజొన్న పంట కానీ నేల రాలడము, అటు మామిడి పూత రాలిపోవడము. సో రైతులకైతే ఆందోళన కలిగిస్తున్న విషయాలని చెప్పొచ్చు ఈ వడగళ్ళ వానలు. గత వేసవితో పోలిస్తే ఈ ఎండాకాలం అధిక ఉష్ణోగ్రతలు మొదలయ్యాయి. మరోవైపు గడిచిన రెండు రోజుల్లో రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురిశాయి. దీంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. మూడేళ్ల క్రితం రబీ ధాన్యం పెద్ద ఎత్తున తడిసిపోవడంతో రైతులు నష్టపోయారు. ఈసారి దొడ్డు, సన్నాలు అన్ని రకాల ధాన్యం కలిపి ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్ల టన్నుల దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేసినట్లు సమాచారం. అందులో మిల్లర్లు, ప్రైవేట్ వ్యాపారులు కొనేది కొనేది పోను డెబ్బై లక్షల టన్నుల పైచిలుకు ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తుందని అధికారులు భావిస్తున్నారు. అవి నోట్ల కట్టలే. వీడియోలో స్పష్టంగా కనిపించిన కాలిన కరెన్సీ మనం ఇటీవల మార్నింగ్ న్యూస్లో కూడా చూస్తున్నాము. జస్టిస్ ఒక ఆయన న్యాయమూర్తి ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సందర్భంలో అక్కడ కట్టలు కట్టలుగా కరెన్సీ నోట్లు అయితే బయటపడ్డాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టు వెబ్సైట్లో పూర్తి నివేదిక, నాపై కుట్ర జరిగింది జస్టిస్ వర్మ, విచారణ జరపనున్న త్రిసభ్య కమిటీ. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సందర్భంగా పోలీసులు తీసిన వీడియోలో కాలిన నోట్ల కట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ వీడియోను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ ఉపాధ్యాయక పోలీస్ కమిషనర్ సమర్పించగా ఆయన దానిని తన నివేదికలో పొందుపరిచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నాకు అందించారు. దీనిపై సుప్రీంకోర్టు అసాధారణ నిర్ణయం తీసుకుంది. శనివారం రాత్రి నివేదిక మొత్తాన్ని ఫోటోలు, వీడియోలతో సహా తన వెబ్సైట్లో పెట్టింది. వెబ్సైట్లో పెట్టిన ఆ వీడియోలో కాలిన నోట్లు కట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. శనివారమే ఈ వ్యవహారంపై ముగ్గురు న్యాయమూర్తులతో విచారణ కమిటీని సీజేఐ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఆ కమిటీ విచారణ సాధ్యమైనంత త్వరలో ప్రారంభం కానుంది. అయితే ఈ కమిటీకి నిర్ణీత గడువేమీ విధించలేదు. సో వీడియోలు, ఫోటోలునైతే కరెన్సీ నోట్లుగానే కనిపిస్తున్నాయి. కానీ దీనిపై అయితే పూర్తి స్థాయిలో ఇంకా సమాచారం, ఇంకా వివరణ అయితే రావాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి కమిటీ కూడా వేశారు. ఇవి చూడొచ్చు. జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంటి స్టోర్ రూమ్లో కాలిపోయిన వస్తువులను పరిశీలిస్తున్న అగ్నిమాపక ఉద్యోగి, సగం కాలిపోయిన కరెన్సీ నోట్లు. ఇవి చూడొచ్చు, సగం కాలిన కరెన్సీ నోట్లు అగ్నిమాపకం సిబ్బంది అయితే పరిశీలిస్తున్నారు. దక్షిణాదిలో భాజపా బలపడకూడదనే పునర్విభజనపై దుష్ప్రచారం, కాంగ్రెస్ బారాసల నిజస్వరూపం మరోసారి బయటపడింది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము, దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి లోక్సభ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణను మరో ఇరవై ఐదేళ్ల పాటు వాయిదా వేయాలని చెప్పి కూడా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన పలువురు ముఖ్యమంత్రులు అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకొని భేటీ అయ్యారు. సో ఈ నేపథ్యంలో అటు బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు స్పందించారు. దక్షిణాది రాష్ట్రాల్లో భాజపా బలకూడదనే డీఎంకే, కాంగ్రెస్ బారాసలు కలిసి నియోజకవర్గాల పునర్విభజనపై దుష్ప్రచారం చేస్తున్నాయని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి మండిపడ్డారు. డీలిమిటేషన్ అంశంపై చెన్నైలో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ బారాసాలు పోటీపడి మాట్లాడడంతో వాటి మధ్యనున్న పాత బంధం, వాటి నిజస్వరూపం మరోసారి బయటపడ్డాయని విమర్శించారు. ఆదివారం హైదరాబాద్లోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరుల సమావేశంలో ఆయననైతే మాట్లాడారు. ఇంకోటి, అన్ని వర్గాలకు కేసీఆర్ గుర్తుకొస్తున్నారు, దేశం నివ్వెరబోయేలా వరంగల్లో సభ కేటీఆర్. సో ఏప్రిల్ ఇరవై ఏడు బీఆర్ఎస్ అటు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లోనైతే భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున అయితే సభ నిర్వహించనున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు ఇప్పుడు కేసీఆర్ గుర్తుకొస్తున్నారని, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా గులాబీ జెండాను రెపరెపలాడించాలని ఎదురు చూస్తున్నారని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. మిగతాది రెండో పేజీలో చూద్దాం. పదేళ్ల పాటు అధికారంలో ఉండి తెలంగాణ ప్రజల తలరాతను మార్చామని, పదహారు నెలలుగా ప్రతిపక్ష పాత్రలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తున్నామన్నారు. భారత భారాస రజతోత్సవ సభ సన్నాహక సమావేశం ఆదివారం కరీంనగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా నుంచి హాజరైన పార్టీ శ్రేణులను ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడారు. భాజపా, కాంగ్రెస్ పార్టీలు దొందు దొందేనని విమర్శించారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలని మోదీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేశాయని ఆరోపించారు. సో భారాస రజతోత్సవ సభ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న కేటీఆర్ గారు.
హుజూర్ నగర్ నుంచే సన్నబియ్యం పంపిణీ. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డు ద్వారా అయితే రేషన్ ద్వారా అయితే సన్న బియ్యాన్ని పంపిణీకి అయితే సన్నద్ధాలు చేస్తుంది. సో హుజూర్ నగర్ నుంచి పంపిణీ ప్రారంభం అని చెప్పి కూడా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఉగాది రోజు సన్నబియ్యం పంపిణీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఆదివారం పాలవీడు మండలం జాన్పహాడ్ దర్గాలో మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి నిర్వహించిన కందూరు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఇదే మండలంలోని దక్కన్ సిమెంట్స్ ఆవరణలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి నిర్వహించిన సమావేశంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజా పంపిణీ ద్వారా అందించిన దొడ్డు రకం బియ్యాన్ని ఎక్కువ మంది తినలేకపోతున్నారని, ఆ బియ్యం కోళ్ల ఫారాలు, బీర్ల కంపెనీలకు వెళ్ళే వెళ్ళేదని ఆరోపించారు. దీంతో ప్రజాధనం దుర్వినియోగం కావడంతో పాటు ప్రజలకు ఆహార భద్రత కరువైందన్నారు. ఈ విషయాన్ని గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు నాణ్యమైన సన్నబియ్యాన్ని అందిస్తుందని వివరించారు. సో రేషన్లోనైతే సన్నబియ్యం రానున్నాయి, చూడాలి. కొత్త వార్తలు ఏమున్నాయో చూద్దాము. అవయవ మార్పిడి అక్రమాలపై ఉక్కుపాదం, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు, పదేళ్ల జైలు శిక్ష, పన్నెండు లక్షల జరిమానా, తప్పుడు ధృవపత్రాలు సమర్పిస్తే ఇరవై లక్షల నుంచి కోటి వరకు ఫైన్. టీహెచ్ఓటీఏ రెండు వేల పదకొండు సవరణ చట్టాన్ని అమలు చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం నే నేడు శాసనసభలో తీర్మానం అని చెప్పి అవయవ మార్పిడులకు సంబంధించిన చట్టానికి సంబంధించిన సవరణ సో శాసనసభలో అయితే ప్రవేశపెట్టున్నారు. ప్రాథమిక ఆధారాలున్నాయి, లోతైన దర్యాప్తు జరపాల్సిందే. సో ఇంతకుముందే చూసాం, ఇది జస్టిస్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సందర్భంగా బయటపడిన కరెన్సీ నోట్లకు సంబంధించి కమిటీ కూడా వేశారు. దాన్ని ఎల్ఆర్ఎస్ లక్ష్యం ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు, ఇరవై లక్షల అర్జీలు పరిష్కారం అయితే వచ్చే మొత్తం మీది వచ్చే మొత్తం ఇది. ఈ నెలాఖరుకు ముప్పై శాతం వరకు అర్జీలు రావచ్చని అధికారుల అంచనా. దాంతో రెండు వేల కోట్ల రాబడి. శుక్రవారం అర్ధరాత్రి దాకా వచ్చింది ఐదు వందల కోట్లే. ఇప్పటిదాకా ఫీజు కట్టిన వారు లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు మంది. రుసుము చెల్లించిన ప్రొసీడింగ్స్ రావట్లేదని పలువురు దరఖాస్తుదారుల ఆందోళన ఎల్ఆర్ఎస్కు సంబంధించి. నేను కేసీఆర్ అంతా మంచోన్ని కాదు, రాసి పెట్టండి, ఏ ఒక్కరిని వదిలేది లేదు, మళ్ళీ మన రాజ్యం వస్తుంది. డీలిమిటేషన్తో దక్షిణాదికి నష్టం. వరంగల్లో రజతోత్సవ సభతో సన్నా సన్నాసుల నోలు మూతపడాలి, B R S working president K T R. So వరంగల్లో జరగనున్న సభకు సంబంధించి నిన్న ఒక మీటింగ్ అయితే జరిగింది. ఆ సమావేశంలో కేటీఆర్ గారు అయితే ఈ విధంగా స్పందించారు. వచ్చేది కూడా మా ప్రభుత్వమే, అందరిని తప్పకుండా గుర్తుపెట్టుకుంటాము అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు.
సో వడగళ్ళు కడగండ్లు రాష్ట్రంలో పలు జిల్లాలపై అకాల వర్ష ప్రభావం. నేలరాలిన మామిడి, దెబ్బతిన్న వరి, మొక్కజొన్న. మహబూబ్ నగర్ జిల్లాలో వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎకరాల్లో పంట నష్టం. రంగారెడ్డి, వనపర్తి జిల్లాలోనూ తీవ్రంగా దెబ్బతిన్న పంటలు. సో చూడొచ్చు, అకాల వర్షాలు ఈ విధంగా రైతులను తీవ్రంగా ఇబ్బందులకైతే గురి చేస్తున్నాయి. దాదాపు చూడొచ్చు, పంతొమ్మిది వందల ఎనభై ఎకరాల్లో పంట నష్టం జరిగింది మహబూబ్ నగర్. వికారాబాద్, పాలమూరు, మహబూబ్ నగర్ అకాల వర్షం ఎప్పట్లానే రైతులకు కడగండ్లు మిగిల్చింది. రైతన్నల చెమటతో నెలల తరబడి తడిచిన పొలంలో కురిసిన వడగళ్ళు కన్నీటి దారాలను మిగిల్చాయి. శనివారం రాత్రి భారీగా కురిసిన వడగండ్ల వానకు రాష్ట్రంలోని సో ఇది మిగతా పదమూడు పేజీలు ఉన్నాయి, తర్వాత చూసుకో మూడో పేజీలో. మహబూబ్ నగర్, రంగారెడ్డి, వనపర్తి జిల్లాలో పెద్ద ఎత్తున పంట నష్టం వాటిల్లినది. వందల ఎకరాల మామిడి తోటల్లో కాయలు నేలరాలగా వరి, మొక్కజొన్న పంటలు నేలకొరిగాయి. పలు చోట్ల వరి పైరు దెబ్బతిని ధాన్యం నేలరాలి బురదలో కలిసిపోయింది. మహబూబ్నగర్ జిల్లాలో శనివారం రాత్రి ఎదురుగాలులు, వడగళ్ల వానకు వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్లు ప్రాథమికంగా అంచనా వేసినట్లు జిల్లా వ్యవసాయ అధికారి బి వెంకటేష్ తెలిపారు. చూడొచ్చు, వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని అమడబాకుల శివారులో నేలరాలిన మామిడి. అకాల వర్షాలు ఏ విధంగా బీభత్సం సృష్టిస్తున్నాయో చూడొచ్చు. ఇక్కడ వనపర్తి జిల్లా కానాయపల్లిలో నేల కొరిగిన వరి. మరి దారుణము రైతుల పరిస్థితి అయితే. సో ఇది దానికి సంబంధించి వడగళ్ళ వర్షాలు. ప్రాంతీయ భాషల్లో సుప్రీంకోర్టు తీర్పులు కృత్రిమ మేధాతో అనువాదం, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడి. సో ప్రాంతీయ భాషలోనైతే కోర్టు కోర్టు తీర్పులు, కోర్టు ఇచ్చే సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులన్నీ కూడా ప్రజలందరికీ అర్థం కావాలన్న ఉద్దేశంతో ప్రాంతీయ భాషల్లో వీటిని వెలువరించేందుకు అటు ఏఐ సహకారం తీసుకొని అనువాదం అంటే అనువాదం కోసం ఏఐ సహకారాన్ని తీసుకొని అయితే ప్రాంతీయ భాషల్లో అందుబాటులోకి తేనున్నారు. సో దీనికి సంబంధించి కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ అయితే వెల్లడించారు. సుప్రీంకోర్టు తీర్పులను ప్రాంతీయ భాషల్లో అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తెలిపారు. కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతతో అనువాదించే ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ల సహకారంతో కోర్టులో జరిగే వాదనలు, తీర్పులను ప్రాంతీయ భాషల్లోకి అనువాదించే ప్రక్రియ జరుగుతుందని తెలిపారు. సో దీనికి సంబంధించి ఇక మిగతా వార్తలు ఏమున్నాయి?
సో ఇది ఆంధ్రజ్యోతిలో మిగతాది. సో నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం. ఇరిగేషన్ ప్రాజెక్టులకు అప్పుల గండం. బడ్జెట్లో ఈ శాఖకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు. ఇందులో అప్పుల చెల్లింపులకే పదివేల కోట్లు, ఒక కాళేశ్వరం కిస్తీలకే ఏడు వేల కోట్లు, సిబ్బంది జీతభత్యాలకు మరో పదహారు వందల కోట్లు. ఇవన్నీ పోను మిగిలేవి పన్నెండు వేల కోట్లే. వీటితో ప్రాధాన్య ప్రాధాన్య ప్రాజెక్టుల పూర్తి కష్టమే. ఈ ఏడాది చివరికల్లా పాలమూరు, డిండి, సీతారామ, ఎస్ఎల్బిసి పూర్తి చేయాలని సర్కార్ టార్గెట్. ఇవన్నీ పూర్తి కావాలంటే ముప్పై వేల కోట్లకు పైనే అవసరం. సో ముప్పై వేల పైనకు కోట్లు అవసరం ఉండగా దీనికి కేటాయించింది మాత్రము ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే కావడంతో నాకు సో ఫండ్స్ ఇస్తాం, don't worry, ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. సిడిపి, ఎస్డిఎఫ్ నిధులు మంజూరు చేస్తాం. వీటి కింద బడ్జెట్లో మూడు వేల కోట్లు పెట్టినాం. ఇబ్బందులు ఏమున్నా డైరెక్ట్గా నాకే చెప్పండి. నియోజకవర్గాల్లో సమస్యలపై దృష్టి పెట్టండి. ప్రభుత్వం చేసిన పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి గారి సూచన. నియోజకవర్గాల్లో అత్యవసరంగా చేపట్టాల్సిన అభివృద్ధి పనుల విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, అందుకు అవసరమైన నిధులు మంజూరు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సో దానికి సంబంధించి చూడొచ్చు. ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేపై దృష్టి పెట్టండి. మేమంతా కూడా నిధులు విడుదల చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇంకేమైనా ఉంటే నాతో చెప్పండి అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పిన విషయం. ఇదొక వింత చూడొచ్చు మనము. పేర్లు చేర్చాలని అప్లై చేసుకుంటే పిల్లల పేరుపై రేషన్ కార్డులు చూడొచ్చు. ఎంత దారుణం, అధికారుల పనితీరు ఏ విధంగా ఉందో చూడొచ్చు మనం. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ గతంలో ప్రారంభం కాగా అందులో పేర్లు చేర్చాలని చెప్పి చిన్నపిల్లలు చిన్నపిల్లల పేర్లు ఇస్తే వారి పేరిటనే రేషన్ కార్డులు సృష్టించబడ్డాయి. ఎంత ఘటన చూడొచ్చు. ఈ నెల కోటా రేషన్ కూడా మంజూరు. కొత్త రేషన్ కార్డులో గందరగోళం. కొత్త రేషన్ కార్డులో జారీలో గందరగోళం నెలకొంది. దరఖాస్తు చేసుకున్న వారిలో చాలామందికి ఇప్పటికే రేషన్ కార్డులకు అప్రూవల్స్ రాలేదు. మరోవైపు ఐదేళ్లలోపు చిన్నారుల పేరిట కొత్త రేషన్ కార్డులు మంజూరవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో తమ పిల్లల పేర్లను చేర్చాలని పేరెంట్స్ దరఖాస్తు చేసుకుంటే అధికారుల తప్పిదంతో నేరుగా పిల్లల పేర్లతోనే కొత్త రేషన్ కార్డు అప్రూవల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ నెల వారికి రేషన్ కోటా కూడా మంజూరైంది. కొత్త కార్డుల పంపిణీ ఇంకా మొదలు కానప్పటికీ ఆన్లైన్లో అప్రూవల్స్ ఇస్తూ అప్డేట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో ఇలా వందలాది మంది పిల్లలకు రేషన్ కార్డులు మంజూరైనట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. మరోవైపు కొత్తగా పెళ్లై రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారికి మాత్రం రేషన్ కార్డులు ఇంకా రాలేదు. రావాల్సిన వారికి రావడం లేదు, కానీ ఇట్లా అవసరం లేని వాళ్ళకైతే వస్తున్నాయి. పిల్లల పేర్లను చేర్చమని చెప్పి అప్లికేషన్లు పెట్టుకుంటే డైరెక్ట్ వాళ్ళ పేరు రిటనే రేషన్ కార్డులు అయితే మంజూరు. చూడొచ్చు అధికారులు.
మిగతా ప్రధాన వార్తలు. B C political J A C state coordination committee చైర్మన్గా Harishankar Goud. B C political J A C state coordination committee చైర్మన్గా సూదగాని హరిశంకర్ గౌడ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. హైదరాబాద్ బేగంపేటలోని హోటల్ టూరిజం ప్లాజాలో ఆదివారం జరిగిన బీసీ జేఏసీ కోర్ గ్రూపు సమావేశంలో బీసీ నాయకులు ఆయన్ను ఎన్నుకున్నారు. ఈ భేటీలో రాష్ట్రంలోని బీసీ ఉద్యమ భవిష్యత్తు కార్యాచరణపై విస్తృతంగా చర్చించారు. సమావేశంలో పాల్గొన్న బీసీ నాయకులు, కుల సంఘాల ప్రతినిధులు, మేధావులు, రచయితలు, విద్యార్థి, మహిళా, ఉపాధ్యాయ, ఉద్యోగ, ఆర్టీసీ, సింగరేణి వంటి వివిధ వర్గాల ప్రతినిధులు రాష్ట్రంలో బీసీల ఐక్యత కోసం కృషి చేయాలని నిర్ణయించారు. సో దీనికి సంబంధించి అయితే B C political J A C state coordination committee చైర్మన్గానైతే హరిశంకర్ గౌడ్ గారిని అయితే నియమించారు, ఎన్నుకున్నారు. ఇది చూడొచ్చు. ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసులో నేడు సుప్రీంకోర్టులో సర్కారు అఫిడవిట్. సో మన తెలంగాణ రాష్ట్రంలోనైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి గెలిచిన దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కూడా అధికార పక్షానికి వచ్చారని చెప్పి కూడా కే కోర్టులోనైతే కేసు నమోదు. సో దానికి సంబంధించి ఎమ్మెల్యేల ఫిరాయింపు వ్యవహారంలో రాష్ట్ర సర్కారు సుప్రీంకోర్టులో సోమవారం అఫిడవిట్ దాఖలు చేయనున్నట్టు సమాచారం. కారు గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు, స్పీకర్ నిర్ణయం ఆలస్యాన్ని సవాల్ చేస్తూ ఈ ఏడాది జనవరి పదిహేనున బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో మూడు వేర్వేరు పిటిషన్లు చేసింది. వీటిపై గత విచారణ సందర్భంగా కోర్టు కీలక కామెంట్స్ చేసింది. స్పీకర్కు తగినంత నిర్ణయం అంటే ఎంతో చెప్పాలని సూచించింది. సో గతంలోనే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారి విషయంలో స్పీకర్ స్పీకర్ అయితే నిర్ణయం తీసుకోవాలి, తీసుకునే అధికారం స్పీకర్కు ఉంటుంది. సో ఆ నిర్ణయంలో ఎందుకు జాప్యం జరుగుతుందని చెప్పి గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అటు ఎందుకు జాప్యం జరుగుతుందని అడిగేసరికి సమయం కావాలని చెప్తే ఎంత సమయం కావాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు చెప్పిన పరిస్థితి. అలాగే ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న తెలంగాణ అసెంబ్లీ స్పీకర్, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘం సహా ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. వీరంతా మార్చి ఇరవై రెండులోపు అఫిడవిట్ ఇవ్వాలని ఆదేశిస్తూ మార్చి ఇరవై ఐదుకు విచారణను వాయిదా వేసింది. అయితే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాత్రమే అఫిడవిట్లు దాఖలు చేశారు. తాము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామని, పార్టీ ఫిరాయింపు ఆరోపణలో వాస్తవం లేదని అందులో పేర్కొన్నారు. కేవలం ఎమ్మెల్యే హోదాలోనే సీఎంను కలిశామని చెప్పారు. సో దాదాపు పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారితే అందులో ఇద్దరు మైపాల్ రెడ్డితో పాటు మిగతా బండ్ల కృష్ణ కృష్ణమోహన్లు అఫిడవిట్లు దాఖలు చేశారు. మేమేం పార్టీలో చేరలేదు, అది కేవలం అభివృద్ధి విషయంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది, మేము ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పి కూడా వాళ్ళైతే స్పష్టం చేస్తున్న పరిస్థితి.
సో అందువల్ల తమపై దాఖలైన కేసులను కొట్టివేయాలని అభ్యర్థించారు. ఇదిలా ఉండగా ఈ పిటిషన్లు మంగళవారం మరోసారి విచారణకు రానున్నాయి. ఈ నేపథ్యంలో సోమవారం ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు తెలిసింది. మిగతా అయితే అన్ని ఈ వార్తలే. ఇంకొక నిరుద్యోగులకు సంబంధించి కూడా చూద్దాం. రిక్రూట్మెంట్ ప్రక్రియలో లీగల్ ఇష్యూస్పై జూన్లో సదస్సు. T G P S C chairman Burra Venkatesham. Recruitment ప్రక్రియతో పాటు టెక్నాలజీ అమలులో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి జూన్లో హైదరాబాద్లో జాతీయ స్థాయి వర్క్షాప్ నిర్వహిస్తామని Telangana public service commission T G P S C chairman Burra Venkatesham తెలిపారు. నల్సార్ లా యూనివర్సిటీ ప్రొఫెసర్ల సహకారంతో లీగల్ ఇష్యూస్పై అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. కేరళలోని తిరువనంతపురంలో రెండు రోజులుగా జరుగుతున్న రిక్రూట్మెంట్లో టెక్నాలజీపై నేషనల్ వర్క్షాప్ ఆదివారం ముగిసింది. సో ఇందులోనైతే బుర్ర వెంకటేశం గారు అయితే వెంకటేశం గారైతే పాల్గొన్నారు. సో మన దగ్గర కూడా హైదరాబాద్ కేంద్రంగా జూన్లో వర్క్షాప్ నిర్వహిస్తాము. అసలు ఇష్యూస్ ఏమున్నాయనే విషయాల్లో అటు లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటామని చెప్పి కూడా, అవగాహన తీసుకుంటామని చెప్పి కూడా టీజీపీఎస్సీ చైర్మన్ బుర్ర వెంకటేశం గారు అయితే తెలిపారు. సో ఇది మార్చి ఇరవై నాలుగుకు సంబంధించి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లేడువారు.